ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. జాతస్య హి మృత్యుః ధ్రువః. పుట్టినటువంటి దానికి మరణం అనేది తథ్యం, ధ్రువం. అలాగే మృతస్య చచ్చినటువంటి దానికి జన్మ ధ్రువం, అంటే మళ్ళీ పుట్టడం అనేది నిశ్చయం. తస్మాత్ అపరిహార్యార్థే నివారించలేని దాని గురించి త్వం న శోచితుం అర్హసి. నువ్వెందుకు ఏడుస్తావు? నివారి ఏడవటం ఎందుకు? నివారించలేవు దాన్ని. అంటే పుట్టుక చావులు ధ్రువం తథ్యం, నువ్వే ఎందుకు ఏడవటం? నివారించలేని దాని గురించి ఎందుకు ఏడుస్తావు? యాక్సెప్ట్ చెయ్యి, అంగీకరించు, ఇక దుఃఖం ఉండదు. అంగీకరించకపోతే దుఃఖం. వాడు పుట్టాడా పోతాడు, శుభవాన్ని పుడితే పోతాడు, పోకుండా ఉంటాడని చెప్పండి. వాడు పోయాడా పుడతాడు. ఈ రెండు సహజం, అత్యంత సహజం, ఇది కనిపిస్తూనే ఉంది, అవునా? సో ఇలా చూడు, పోని భౌతిక భౌతిక ప్రపంచ దృష్టిలో, శరీర దృష్టిలో చూడు, అయినా నిత్యం పుడుతూ నిత్యం పోయేవాడికి ఎందుకు చెప్పు బా బాధపడ్డం దేనికి? పుట్టడం పోవటం సహజమే కదా. కాబట్టి భౌతిక దృష్టిలో చూడు, అయినా నువ్వు దుఃఖించొద్దు. ఇది ఒక చైన్ అంట. చైన్ అంటే తెలుసుగా, చైన్ అంటే ఒక సమాహారం లాంటిది. కాబట్టి పుట్టుక పోక మధ్యలో ఓ జీవనం ఉంటుంది, అంతే. జీవనం ఏమవుతుంది? అంతమైపోవాల్సింది. ఎవరు ఎవడు పుడుతున్నాడు, ఎవడు పోతున్నాడు? నేను పుడుతున్నాను, నేను పోతున్నాను, ఇది మామూలే. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఏడవకు. మరి ఏం చేయమంటారండి? రెండింటిని అంగీకరిస్తే పుట్టినప్పుడు నవ్వే, ఏడ్చినప్పుడు నవ్వే, ఏడ్చినప్పుడు సారీ పోయినప్పుడు కూడా ఎందుకు? వేధవ శరీరం పోతే పోయింది. కాబట్టి కృష్ణుడు ఒకటే చెప్తున్నాడు మాటి మాటికి, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు. ఆయన కృష్ణుడు తన జీవితంలో ఎన్నెన్ని విషాద సంఘటనలు వచ్చాయో.
ఆఖరికి యుద్ధ రంగంలో రథం పైన యుద్ధానికి రథసారథ్యం చేస్తుండే కృష్ణుడు ముఖమైనా చూడండి ఎలాగుంటుంది, చిరునవ్వుతోనే ఉంటుంది ఎప్పుడైనా. సో కృష్ణుడి యొక్క బోధ ఏమిటి అంటే, నువ్వు ఏడవద్దురా జీవుడా, కాస్త జ్ఞానం పొంది ఏం చేయాలి, ఎప్పుడు హాయిగా నవ్వుతూ ఉండు, నవ్వుతూ బతకాలి, ఏడుస్తూ జీవించకూడదు. ఎందుకని? నువ్వు మనిషివి కదా, నీకు బుద్ధి ఉండాలి కదా, నీ జ్ఞానం కాస్త తెచ్చుకుంటే ఏమవుతాడు, ఈ ఏడుపుల నుంచి బయటపడతాడు. విషాదాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, దాన్ని భరించాలి, వాటిని సహించాలి. కానీ అంతిమ లక్ష్యం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏడవద్దు. ఏడిచేవాడు అజ్ఞాని, సంతోషంగా ఉండేవాడు జ్ఞాని. ప్రజ్ఞావాదాశ్చ భాషసే చెప్పలే, ప్రజ్ఞావంతుడిలాగా మాట్లాడుతున్నావు మరి ఏంటి ఏడుస్తున్నావు కూర్చొని. పండితాహ నాను శోచంతి, పండితుడు జ్ఞాని దుఃఖించడు కదా. దుఃఖిస్తున్నాడంటే ఏమిటి? జ్ఞానం లేదు. కాబట్టి ఇప్పుడు మన దుఃఖం పోవాలంటే ఏం చేయాలి? జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం ఎంత ఉంటే అంత ఆనందం, ఎంత అజ్ఞానం ఉంటే అంత దుఃఖం. ఇది ప్రపోర్షనేట్గా ఉంటుందట. నేను ఊరికే ఏడు, ఊరికే ఎందుకు ఏడుస్తావు? లోపల ఏదో కారణం ఉండి ఉండాలి. ఊరికే ఎవరు ఏడవరు. అయితే ఒకటి, నవ్వే వాళ్ళందరూ జ్ఞానులా? ఎప్పుడు నవ్వరుగా. నవ్వటం అంటే ఊరికి ఇకిలించటం కాదు, అక్కడ ఏదో జోకులు వేస్తే పడి పడి నవ్వటం కాదు.